నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కోబోతున్నారు? పాజిటివ్గా ఉంటుందంటారా, నెగిటివ్గా ఉంటుందంటారా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
సో మనం మకర రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఏలినాటి శని ముగిసిపోయిన తర్వాత ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్ చాలా దూకుడు దూకుడుగా వ్యవహారం ఉంది. జులైలో కొంచెం స్లోగా స్లో అవుతారు ఖచ్చితంగా, ఆల్రెడీ అయ్యి ఉండొచ్చు. అయితే ఇది కంటిన్యూ ఆగస్ట్ మంత్ కూడా కొంచెం స్లోగా ఉంటుందండి వీళ్ళకి. అంత దూకుడు దూకుడుగా వ్యవ వెళ్ళే వ్యవహారం కాదు. ఒక్క స్టెప్ బ్యాక్ తీసుకోవాల్సిన టైం. ఈ టైంలో వీళ్ళు మరలా ఆధ్యాత్మిక చింతన వైపు, మొదట్లో వాళ్ళు ఏలినాటి శనిలప్పుడు ఎలా ఉన్నారో హంబుల్గా, ఆ విధంగా మళ్ళా లైఫ్ అనేది ఒక టూ మంత్స్ వెయిట్ చేయాల్సింది. జులై మంత్, ఆగస్టు మంత్ కూడాను, ఈవెన్ సెప్టెంబర్ ఫస్ట్ ఫిఫ్టీన్త్ వరకు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం అని మనం గమనించుకోవాలి. అంటే ఓవరాల్గా కనుక చూసుకుంటే ఏదైనా పని కనుక చేస్తే అంత పాజిటివ్గా ఉండదు, వీళ్ళకి స్లోగా ఉంటుందని గమనించాలి. మనం ఇందులో నక్షత్రాల ప్రకారం కనుక చూసుకున్నాం అనుకోండి, ఇందులో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా మనకి ఈ మకర రాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకున్నాం అనుకో చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి బో జా జీ జూ జే జో కా గా గి ఈ లెటర్స్ అంతా మనకి మకర రాశిలో ఉంటారు. మనకి గ్రహస్థితిని బట్టి కనుక చూసుకున్నాం అనుకోండి, సూర్యుడికి సింహరాశిలో పదిహేడో తారీఖు మూవ్ అవుతున్నారండి. తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి ఇరవై ఆరో తారీఖు మిథున రాశిలో వెళ్తున్నారు. తర్వాత కన్య రాశిలోకి కుజుడు వెళ్తున్నారండి. ఈ కన్య కుజుడు వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిదో తారీఖు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ బుధుడు కర్కాటక రాశిలో ఇరవై రెండో తారీఖు మూవ్ అవుతూ ఉన్నారండి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ కనుక మనం కనుక చూస్తే ఇందులో వీళ్ళకి ఎనిమిదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల పీడాం, తర్వాత తొమ్మిదో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల దేహ రుజుం, శరీరానికి బాధలు ఎక్కువగా ఉంటాయి, విరోధం ఎక్కువగా ఉంటుంది, అనుకోని విధంగా విపత్తులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విపత్తులు కూడా లేడీస్ ద్వారా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా పేషెన్సీగా మైండ్ సెట్ చేసుకోండి. ఎందుకంటే ఏదన్నా కనుక మీకు ప్రతికూలంగా ఉన్నప్పుడు కుంగిపోకుండా బాధపడకుండా ఇది ఈ యొక్క అలర్ట్ వాళ్ళకి మనకి ఏమవుతుందంటే మానసికంగా అలర్ట్గా ఉన్నట్టు ఉంచడం జరుగుతూ ఉంటుందన్నమాట. సూర్యుడికి ఎనిమిదో ఇంట్లో ఉండి రెండో ఇంట్లో చూడటం వల్ల ఇది పొజిషన్ మంచిది కాదు అని చెప్తారు. ఏమవుతుందంటే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వెద దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తే యథా రవి అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటారు. అంటే దుర్దోష దురుద్దేశం వచ్చేస్తుందంట, శత్రువులతో గొడవలు వీళ్ళే పోయి పెట్టుకుంటూ ఉంటారు. గమనాగమన వెదం, ఏదైనా ట్రావెల్ కనుక చేస్తే అందులో వీళ్ళకి ఉపయోగం ఏమి ఉండదు. దుఃఖ వార్తాశ్రుతం చైవ, ఒక దుఃఖ వార్త వీళ్ళకి వినిపించేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి మనీ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భయం కలిగే సిచ్యువేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే మనకి కుజుడు కూడాను వీళ్ళకి అంత అనుకూలంగా లేరు, సూర్యుడు వీళ్ళకి అనుకూలంగా లేరు, ప్రతికూలంగా ఉన్నారు. అలానే కుజుడు కూడాను వీళ్ళకి అనుకూలంగా లేకుండా ప్రతికూలంగా ఉండి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉన్నారు. మనం కనుక చూసుకున్నాం అనుకోండి, కుజుడు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉండి పన్నెండు నాలుగు స్థానాలు చూడటం వల్ల ఇది ఏది కూడా అంత మంచిది కాదని మనం చెప్పుకోవాలి. వీళ్ళ కనుక చూసుకుంటే ఆశానాచ్చ ధనశూన్యం శోషణం దేహపీడనం స్థాననాశ విరోధం చ నవమస్తే నవమస్తే ధారాసుతే అని మనకు చెప్తూ ఉంటారు. ఇందులో కనుక చూసుకుంటే తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల అన్న వస్త్రాలకు ఇబ్బంది పడిపోవటం, శరీరం ఎండిపోయినట్టుగా ఉండటం, ఒళ్ళు నొప్పులు, స్థాన భ్రష్టస్తవము, ద్వేషము, వృధా ప్రయాణాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం ఎక్కువగా ఉంటుంది, శత్రువుల భయం ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కడుపులో నొప్పి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఓవర్ ఎక్స్పెండిచర్, విపరీతంగా ధనం కూడా ఖర్చు అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ధనం విషయంలో ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఆగస్టు మంత్కి కొంచెం జాగ్రత్తగా ఒక ప్రొవిజన్ లాగా పెట్టుకొని ఉంటే ఏదైనా అన్సర్టనిటీ జరిగినప్పుడు ఆ ధనం అక్కడ ఉపయోగపడడానికి వీళ్ళకి వీలవుతుంది అనమాట. అలానే శుక్రుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల శుక్రుడు ఉన్న ఈ పొజిషన్ కూడా అంత మంచిది కాదని చెప్పాలి. ఇప్పటిదాకా వీళ్ళకి అనుకూలంగా ఉండి హంబులుగా ఉన్న వాళ్ళకి వీళ్ళు రివర్స్ అయిపోయి వీళ్ళకి మీదకి ఏమంటారు యుద్ధానికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే విరోధ శత్రు పీడాం జ్ఞాతీనాం చ విరోధత ఆయాసో ధారాపుత్రే ద్వేష్టే భృగునందనే అని మనకి చెప్తూ ఉంటారు. మనం కనుక చూసుకుంటే వీళ్ళకి విరోధం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, శత్రువుల పీడ ఉంటుంది. జ్ఞాతీనాం చ, జ్ఞాతీనాం చ అంటే మనకి బంధువులతో వైరము, కుటుంబ సభ్యులతో వైరము, అంతేకాకుండా ఆయాసో ధారాపుత్రే ఆయాసం జరిగే పనులు ఎక్కువగా ఉంటాయంట. భార్యతోటి పుత్రులతోటి కూడా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక విషయం వీళ్ళు కొంచెం చక్కగా ఉండొచ్చు. ఎవరైనా కనుక ప్రేమికులు, తర్వాత లవ్ రొమాన్స్ ఉన్న వాళ్ళకైతే అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటారో వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
మన నక్షత్రాలు కనుక చూసుకుంటే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట మూడు మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. ఇందులో ఉత్తరాషాఢ వాళ్ళకి, శ్రవణం వాళ్ళకి, ధనిష్ట వాళ్ళకి దరిద్రము అని చూపిస్తుంది. అంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి కూడా అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్గా అంత సిచ్యువేషన్ ఉండదు, ఏదో ఒకటి రెండు జరుగుతాయి కదండి, ఇమ్మీడియట్గా భయపడిపోయేసి అతిగా భయపడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ మూడు నక్షత్రం వాళ్ళు. అయితే ఒక స్వీట్ న్యూస్ ఏంటంటే, ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే, వీళ్ళు చేస్తున్న ప్రొఫెషన్లో ఒక మంచి స్టెప్ వచ్చి ధన ప్రవాహం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఉద్యోగంలో కానీ, వీళ్ళు తలపెట్టిన ప్రాజెక్ట్లో కానీ ఒక సక్సెస్ వచ్చి ఒక స్టెప్ ముందుకేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఒక హ్యాపీ న్యూస్. వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తూ ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి మాత్రం గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇక ఈ శ్రావణ మాసం విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
ఫస్ట్ పరిహారం అండి, శ్రావణ మాసంలో ఇందాక మనం చెప్పుకున్న పండగలు విశేషాలన్నీ చక్కగా గడుపుకోవటం. రెండు, కుటుంబ సభ్యులతో ఒక్క స్టెప్ వెనక్కి తగ్గి అందరితో అడ్జస్ట్ అయ్యే విధంగా చక్కగా చక్కగా మాట్లాడుకోవటం. తర్వాత భక్తిభావంతో ఎక్కువగా ఉండి ఓకే ఏదైనా రిస్కీ పనులు కానీ ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ ఏమైనా ఉంటే వాటిని కొంచెం ఈ వన్ మంత్ పోస్ట్ పోన్ చేసుకోవటం, లేదంటే నిదానంగా కొంచెం కొంచెం చేసుకోవటం, సహనంగా కనుక ఉంటే చాలా బాగుంటుంది. రెండోది, మకర రాశి వాళ్ళకి నాకు ఎక్కువ ఫోన్ కాల్స్, వాళ్ళకి ఏలినాటి శని అయితేనేమంటే అయిపోయిందా కానీ అప్పుడు పడిన బాధలు, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వీళ్ళు ఇంకా చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, నాకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి నేను ప్రతి నా వీడియోలో చెప్తాను, కుబేరు పాశుపత అభిషేకము లేదంటే మహాలక్ష్మి విశేష హోమం చేయించుకోమని చెప్తూ ఉంటాను. అవి వన్ టు వన్ ఒకరికి వాళ్ళ ఇళ్లలో చేశాను చాలామందికి. అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అవడంతో చాలామంది చేయించుకోలేక ఎంక్వైరీ చేసి వదిలేస్తున్నారనమాట. సో అలాంటి వాళ్ళ గురించి ఇవి రెండు రెండు ప్రోగ్రాములు ఆగస్టు ట్వంటీ ఫస్ట్ లాస్ట్ శుక్రవారము, ట్వంటీ టూ లాస్ట్ గురువారం, లాస్ట్ శుక్రవారం అనమాట. ఈ రోజున ఈ రెండు ప్రోగ్రాములు సామూహికంగా చేయటం అయితే జరుగుతూ ఉందన్నమాట. అనౌన్స్ చేసి అంతా ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఇందులో వాళ్ళ స్వహస్తాలతోటి నెయ్యితోటి పార్థివ శివలింగం అంటే పుట్టమట్టితో చేసిన శివలింగానికి వాళ్ళంతా వాళ్ళు నెయ్యితో అభిషేకం చేసుకునే ఒక అవకాశం ఉంటుంది. అలానే విశేష హోమం, అమ్మవారికి సంబంధించిన విశేష హోమం కూడా తామర పూలు, తర్వాత నెయ్యి లాంటి అమ్మవారికి సంబంధించిన దినుసులతో విశేష హోమం చేయటం కూడా వాళ్ళ స్వహస్తాలు వాళ్ళు చేసుకున్న ఒక ఫెసిలిటీ సామూహికంగా చేస్తూ ఉన్నాం అనమాట. అయితే ఇది నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ వచ్చిన దాన్ని బట్టి, ఇన్కమ్ని బట్టి గ్రాండ్గా చేయడానికి సెలబ్రేషన్స్ అన్నీ చూ చూస్తున్నాం అనమాట. అగైన్ ఇది ప్రేక్షకులు వాళ్ళు ఎంక్వైరీస్ వచ్చిన దాన్ని బట్టి, వాళ్ళ క్యూరియాసిటీని బట్టి అది ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అయితే ఉంటుంది. బట్ మేము చేయాలని అయితే సంకల్పం తీసుకున్నాము. ఇలాంటి కనుక ఎవరైనా కనుక ఫైనాన్షియల్గా ధనం వచ్చి వాళ్ళ దగ్గర నిలబడకపోవట్లేదంటే కుబేరుని యొక్క కృప లేనట్టు, అందుకని చెప్పేసి కుబేరు పాశుపత అభిషేకం. అమ్మవారికి సంబంధించి రెండు హోమాలు చేస్తాం. ఒకటి వచ్చేటప్పటికి శీఘ్ర ధన ప్రాప్తి, ధనం వెరీ క్విక్గా రావటానికి. కొంతమంది ఏ జాబ్ చేసినా నైంటీ నైన్ పర్సెంట్ దాకా వస్తారు, లాస్ట్లో ఎనికిపోతుంటుంది అనమాట. ఏది వచ్చినా లాస్ట్ దాకా వస్తుంది, లాస్ట్లో ఎనికిపోతుంది. ఇలాంటి వాళ్ళకి ఈ హోమం చేస్తే ఒక స్టెప్ ముందుకెళ్ళిపోయి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. తర్వాత షీ నష్ట ద్రవ్య ప్రాప్తి అంటే ఏంటి, ఎవరికైనా కనుక ఏదైనా డబ్బులు ఎంతమంది పొయ్యి ఉంటే, నష్టం వచ్చి ఉంటే, లేదంటే వీళ్ళ మనీ వేరే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు తిరిగి వీళ్ళకి ఇవ్వకుంటే, ఇలాంటి వాళ్ళంతా కూడాను ఈ నష్టద్రవ్య ప్రాప్తికి సంబంధించిన ఈ హోమం చేస్తూ ఉన్నాం. ఇందులో కనుక పార్టిసిపేట్ చేస్తే అమ్మవారి యొక్క కృప వల్ల వాళ్ళకి విశేషంగా ధనం లాభిస్తుందని చెప్పేసి మేము భావించి ఇది సామూహికంగా చేయడానికి ప్లానింగ్లు చేస్తున్నామండి.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలండి.